ప్రేమదేశం అబ్బాస్ గుర్తున్నాడు కదా, ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు, ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియదు. కానీ కొన్నాళ్ళుగా సోషల్ మీడియాలో అబ్బాస్ ఫారిన్లో చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాడని, ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాడని సోషల్ మీడియాలో ఒకటే హడావుడి చేశారు. తరచూ ఇలా అబ్బాస్ని వార్తల్లోకి తీసుకొచ్చారు. అయితే ఇంతకు ముందు ఆ వార్తను ఎవరూ పట్టించుకోలేదు. ఈ తరం వారికి అబ్బాస్ ఎవరో తెలియదు, కానీ నైన్టీన్ నైన్టీ టూ థౌజండ్ టైంలో వారికి ఖచ్చితంగా అబ్బాస్ ఒక హ్యాండ్సమ్ యాక్టర్ అని తెలుసు. ఆ టైంలో అమ్మాయిలకి అబ్బాస్ అంటే చాలా ఇష్టం. అంతేకాదు అతని హెయిర్ స్టైల్ చాలా పాపులర్. సెలూన్కి వెళ్ళి అబ్బాస్ కటింగ్ కావాలని అనేంత క్రేజ్ తెచ్చుకున్నాడు అతను. అయితే కొన్నాళ్ళుగా సోషల్ మీడియాలో అతని గురించి వినడం తప్ప డైరెక్ట్ గా ఎవరూ చూడలేదు. అబ్బాస్ కి సినిమా ఛాన్స్ లేక ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాడని అన్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్ లో అలా ఒక్కరోజు సినిమాలో నటించిన అబ్బాస్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో మలయాళం సినిమా పచ్చకాలంలో నటించాడు. ఆ తర్వాత సినిమాలు చేయలేదు. అయితే మళ్ళీ ఇన్నాళ్లకు అబ్బాస్ సిల్వర్ స్క్రీన్ పై కనిపించనున్నాడట. అబ్బాస్ కి ఒక తమిళ సినిమా ఆఫర్ వచ్చిందని తెలుస్తుంది. జీవి ప్రకాష్ లీడ్ రోల్లో గౌరీప్రియ హీరోయిన్ గా నటిస్తున్న సినిమాలో అబ్బాస్ ఛాన్స్ అందుకున్నాడట. ఈ సినిమాను మరే రాజా డైరెక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమాలో అబ్బాస్ రోల్ ఏంటి, అతను నెగిటివ్ రోల్ తీసుకున్నాడా లేదా సినిమాలో ఏదైనా ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నాడా అన్నది తెలియాల్సి ఉంది. అబ్బాస్ రీ ఎంట్రీ ఖచ్చితంగా అతనికి మరిన్ని ఆఫర్లు తెచ్చేలా చేస్తుందని చెప్పొచ్చు. అబ్బాస్ కోలీవుడ్తో ఎంట్రీ ఇస్తుండగా ఆయన టాలీవుడ్కు తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా మొదలయ్యే ఛాన్స్ ఉంటుంది. ఏది ఏమైనా ఇన్నేళ్ల తర్వాత అబ్బాస్ మళ్ళీ సిల్వర్ స్క్రీన్ పై మెరవడం అనేది గొప్ప విషయం. తనకింత పాపులారిటీ తెచ్చిన సినిమాలను వదిలేసిన అబ్బాస్ మధ్యలో నటించడం ఆపేసిన కంబ్యాక్ ఇచ్చి తన సత్తా చాటుతారని చెప్పొచ్చు. మరి మీకు అబ్బాస్ గుర్తున్నాడా? అతను నటించిన సినిమాల్లో మీకు ఏది ఇష్టమో కింద కామెంట్స్లో చెప్పండి. అబ్బాస్కి జీవి ప్రకాష్ ఛాన్స్ అనగానే సోషల్ మీడియాలో అప్పటి ఆయన ఫ్యాన్స్ అంతా సూపర్ అనేస్తున్నారు. ఈ సినిమాలో అబ్బాస్ క్లిక్ అయితే మళ్ళీ అతను నటుడుగా బిజీ అయ్యే ఛాన్స్ లేకపోలేదు. జీవి ప్రకాష్ సినిమా కాబట్టి అది తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది. సో అబ్బాస్ని ఆఫ్టర్ డికేట్ టైం తెర మీద చూడబోతున్నాం అనమాట. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.